ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మనిషి జీవితాన్ని నరకప్రాయం చేస్తాయి. ఎంత సంపాదించినా రూపాయి నిలవడం లేదని కొంతమంది అంటుంటారు. నిజానికి కొంతమంది ఎలాంటి దుబారా ఖర్చులు చేయకపోయినా కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంట్లో శాశ్వతంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చోవాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. మీ ఇంట్లో సంపద పెరగాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఇంటిని శుభ్రముగా ఉంచుకోవాలి. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని వేద పండితులు చెబుతున్నారు. ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో డబ్బులు పెట్టే బీరువాలో పచ్చకర్పూరాన్ని వస్త్రంలో చుట్టి ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. పురాణాల ప్రకారం ఏనుగు లక్ష్మీదేవి అనుగ్రహం పొందిందని నమ్ముతారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో ఏనుగు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధన ప్రవాహం పెరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఏనుగును డబ్బు శ్రేయస్సుకు చిహ్నంగా భావిస్తారు. అందుచేత ఇంట్లో ఏనుగు విగ్రహాన్ని ఉంచడం వల్ల ఆర్థిక పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయని పండితులు చెబుతున్నారు. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళాలి అంటే ఉదయం నిద్రలేవగానే రాళ్ళ ఉప్పును చూడండి. అలా చేస్తే మీరు అనుకున్న పనిలో ఎటువంటి అవాంతరాలు లేకుండా విజయం సాధిస్తారు. ఇంట్లో పూజ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవలసిన ముఖ్య విషయం ఏమిటంటే ఖచ్చితంగా మీరు మీ పూజ గదిలో బియ్యపిండితో అష్టదళ ముగ్గును వేయాలి. ఇంట్లో పూజ చేసుకునే రోజున పూజ గదిలో ముగ్గు వేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తద్వారా ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది డబ్బు సంపాదించి ఎల్లప్పుడూ సుఖ సంపదలతో ఉండాలంటే ఉదయాన్నే స్త్రీలు ప్రధాన ద్వారం వద్ద ఒక గ్లాస్ నీళ్లు పెట్టాలి. ఇలా చేస్తే మీకు డబ్బు లాభం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. చాలామంది ఇంట్లో ట్యాప్ నుండి నీరు కారుతూ ఉంటుంది. కానీ ట్యాప్ నుండి నీరు బిందువులా కారడం అస్సలు మంచిది కాదు. మీరు ఖచ్చితంగా ట్యాప్ని రిపేరు చేపించాలి. లేదంటే మీకు డబ్బు నష్టం కలుగుతుంది. ట్యాప్ నుండి నీళ్లు ఎలాగైతే పోతున్నాయో అలాగే ఇంటి నుండి కూడా డబ్బు వెళ్ళిపోతుంది. అలాగే చాలామంది నీటిని అనవసరంగా వృధా చేస్తుంటారు. ఎవరైతే నీటిని వృధా చేస్తారో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు కష్టాలు ఎదురవుతాయి. వారంలో ఒక్కరోజైనా సరే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు రాళ్ల ఉప్పు నీటిలో కలిపి శుభ్రం చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ వెళ్ళిపోతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టేవారు జమ్మి చెట్టుతో పరిహారం చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. శుక్రవారం రోజున ఆలయంలో ఉన్న జమ్మి చెట్టు వద్దకు వెళ్ళండి. అక్కడ బియ్యం పిండితో ముగ్గు వేయాలి. జమ్మి చెట్టు మొదట్లో పసుపు, కుంకుమ, కొన్ని పూలు వేయాలి. తరువాత మట్టి ప్రమిదలో దీపం పెట్టి జమ్మి చెట్టు చుట్టూ ఓం శమివృక్ష దేవ్యే నమః అనుకుంటూ 3 ప్రదక్షిణలు చేయాలి. మంత్రం జపించలేని వారు చేతులు జోడించి ప్రదక్షిణలు చేయవచ్చు. అనంతరం జమ్మి చెట్టు ఉత్తరం వైపు ఉన్న చిన్న కొమ్మను విరిచి ఇంట్లో బీరువాలో దాచుకోవాలి. ఈ శక్తివంతమైన పరిహారం చేయడం వల్ల ఇంట్లో అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. తద్వారా చేతిలో డబ్బు నిలుస్తుంది. మీ సంపద రెట్టింపు అవ్వాలంటే అక్షింతలతో ఈ పరిహారం చేయండి. సనాతన సంప్రదాయంలో అక్షింతలు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అక్షింతలు పూజలో కూడా ఉపయోగిస్తారు. హిందూ మతంలో డబ్బు, ధాన్యం సమానంగా పరిగణించబడతాయి. కాబట్టి మీరు ఇంట్లో పూజ చేసుకునే రోజున కొన్ని అక్షింతలను లక్ష్మీదేవి చిత్రపటం వద్ద ఉంచి ఇంట్లో పూజ అయిన తర్వాత ఈ అక్షింతలను మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. భర్త సంపద విపరీతంగా పెరగాలంటే రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఆ తర్వాత రావి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. భర్త సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుక్రవారం రోజున పూజ గదిలో కూర్చొని ఓం లక్ష్మీదేవియే నమః మంత్రాన్ని జపించాలి. 108 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ధనలాభం కూడా కలుగుతుంది. హిందూ సాంప్రదాయంలో అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి అమావాస్య నాడు ఇంటికి ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయకు దైవిక శక్తులు ఉంటాయి. కాబట్టి ఇంటికి గుమ్మడికాయ కట్టడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఐశ్వర్యం కలుగుతుంది. నరదృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఒకవేళ గుమ్మడికాయ కట్టుకోలేకపోతే ఉప్పు మూటను గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. మంచి అదృష్టం, ఆరోగ్యం, సంపద మరియు గౌరవం పొందడానికి ప్రతిరోజు ఉదయాన్నే రావి చెట్టు యొక్క మొదళ్ళకి నీటిని పోయండి. ఏ ఇల్లు అయితే నిత్యం గొడవలు, కలహాలతో నిండి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి నిలవదు. అలాగే పరిశుభ్రంగా లేని ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. ఇవన్నీ సరిచేసుకోకుండా డబ్బు రావడం లేదని తరచుగా అంటూ ఉండడం మంచిది కాదు. ముందు ఇల్లు వాకిలి శుభ్రంగా ఉంచుకోవాలి. కుటుంబంలో సమస్యలు ఉంటే గొడవ పడకుండా సహ.